శ్రీకృష్ణ భగవానుని ఆజ్ఞను వినిన అర్జునుడు ఏమి చేసినో సంజయుడు తెలుపుచున్నాడు. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితృనధ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సహృదశ్చైవ సేనయోరుభయోరపి. అధ తరువాత, పార్థ అర్జునుడు, తత్ర అచట, ఉభయో ఉభయపక్షముల, సేనయో సేనలయందును, స్థితాన్ నిలిచి ఉన్న, పితృన్ పినతండ్రులను పెదతండ్రులను, పితామహాన్ తాతముత్తాతలను, ఆచార్యాన్ గురువులను, మాతులాన్ మేనమామలను, భ్రాతృన్ సోదరులను, పుత్రాన్ పుత్రులను, పౌత్రాన్ మనుమలను, తథా అట్లే, సఖీన్ మిత్రులను, శ్వశురాన్ పిల్లనిచ్చిన మామలను, సహృదః చ ఏవ సహృదలను కూడా, అపశ్యత్ చూచెను. అనగా పిమ్మట ఉభయసేనలు ఎందును చేరి ఉన్న పెదతండ్రులను, పినతండ్రులను, తాత ముత్తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, పౌత్రులను, మిత్రులను, పిల్లనిచ్చిన మామలను, సహృదులను పార్థుడు చూచెను. తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్నిమద బ్రవీత్. అవస్థితాన్ అట్లు చేరి ఉన్న, తాన్ వారైన, సర్వాన్ బంధూన్ బంధువులందరినీ, సమీక్ష్య పరికించి, సహ కౌంతేయ కుంతీపుత్రుడైన అర్జునుడు, పరయా కృపయా మిక్కిలి కనికరముతో, అవిష్ట కూడినవాడై, విషీదన్ శోకించుచు, ఇదం ఈ వచనమును, అబ్రవీత్ పలికెను. అనగా సమరభూమికి వచ్చి ఉన్న బంధువులను అందరినీ చూచి కుంతీపుత్రుడైన అర్జునుడు అత్యంత కరుణా సమంచితుడై శోక సంతృప్తుడై ఇట్లు పలికెను. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపధుచ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే.
కృష్ణ, ఓ కృష్ణ, సముపస్థితం సమరభూమికి చేరి ఉన్న యుయుత్సం యుద్ధ యుద్ధాభిలాషతోనున్న ఇమం స్వజనం ఈ స్వజన సముదాయమును దృష్ట్వా చూచి మమ నా యొక్క గాత్రాణి అంగములు సీదంతి పట్టుతప్పుచున్నవి చ మరియు ముఖం నోరు పరిశుష్యతి ఎండిపోవుచున్నది చ ఇంకను మే నా యొక్క శరీరే శరీరమునందు వేపదుహు కంపము రోమహర్షస్య గగుర్పాటు కూడా జాయతే కలుగుచున్నది. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, సమరోత్సాహముతో రణరంగమున నిలిచి ఉన్న ఈ స్వజన సమూహమును చూచి నా అవయములు శిథిలమగుచున్నవి, నోరు ఎండిపోవుచున్నది, శరీరమునందు వణుకు గగుర్పాటు కలుగుచున్నవి.